అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో రోగనిరోధక శక్తి తగ్గిపోయి మనం అనేక రకాల వ్యాధుల బారిన అలాగే వైరస్ల బారిన పడుతున్నాము. అంతేకాకుండా పిల్లలు ఎదుగుదల లేకుండా ఉండటం, అలాగే ఎదుగుదల ఉన్న వారిలో చురుకుదనం అంటే పిల్లలు యాక్టివ్గా లేకపోవటం, అలాగే పెద్దలలో ఈ కీళ్ళ నొప్పులు, అలాగే ఈ జాయింట్ పెయిన్స్, అలాగే మోకాళ్ళ నొప్పులు, ఈ గుజ్జు అరిగిపోవటం మోకాళ్ళలో, ఇలా రకరకాల ఇబ్బందులు పడుతున్నారండి. వీటన్నిటికీ మనకి ప్రకృతి చాలా రకాలుగా మనకి చాలా ఇచ్చిందండి. కాకపోతే వాటిని మనం గమనించుకొని వాటిని ఏ విధంగా వాడుకొని వాడుకోవాలో తెలుసుకుంటే మనం రూపాయి ఖర్చు లేకుండా మనం వీటన్నిటి నుంచి బయటపడతామండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నది అతిబల. దీనినే ముద్రబెండ, పిచ్చి బెండ, ఇలా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతోటి పిలుస్తూ ఉంటారు దీన్ని. దీని పేరు అతిబల. ఈ పేరులోనే ఉందండి, మనకి అధికంగా బలాన్ని చేకూరుస్తుంది. కాబట్టే మన పూర్వీకులు దీనిని అతిబల అని చెప్పని పిలుస్తూ పేరు పెట్టారు. ఈ రోజుకి ఆ పేరుతోనే ఇది ఈ మొక్కని మనం పిలుస్తున్నాము. ఇది మనకి అన్ని ప్రదేశాలలో భారతదేశం అంతటా ఇది అన్ని రాష్ట్రాలలోనూ అన్ని ఏరియాలలోనూ విరివిగా లభిస్తుందండి. మన ఇళ్ళ చుట్టుపక్కలనే ఈ మొక్కలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే ఇవి పిచ్చి మొక్కలు, ఎందుకు పనికిరాని మొక్కలని మనం వీటిని పెద్దగా పట్టించుకోమండి. కానీ దీనిలో ఉన్న అపార శక్తి ఇది శరీరాన్ని ఒక వజ్రంలాగా తయారు చేస్తుందండి. ఇది ప్రతిరోజు గనక దీన్ని తీసుకుంటే శరీరం ఉక్కులాగా తయారవుతుంది. దీనికి పురాణాలలో కూడా చాలా విశిష్టత ఉందండి. అంటే మన మహాభారత యుద్ధం అంటే మహాభారతంలో ఈ దుర్యోధనుడు కూడా చిన్నప్పుడు వాడాడు అని చెప్పని ఒక నానుడి ఈ మొక్కకి ఉందండి. ఇలా మన ఇళ్ళ దగ్గర సహజసిద్ధంగా ఇలా లభించే ఈ మొక్కలని వాడుకొని మనం రోగాలను బారిన పడకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం జీవించవచ్చండి. దీన్ని వాడుకునే విధానం ఇలా ఈ మొక్కని సమూలం అంటే నకశక పర్యంతం వేరు, కాడ, ఆకు, పూత, కాయ ఇలా అన్నీ తెచ్చుకొని వీడియోలో చూస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీనిని నీడలో ఆరబెట్టుకొని దంచి పొడి చేసి ఈ పొడిని గనక మనం ప్రతిరోజు ఒక హాఫ్ స్పూన్ నుంచి స్పూన్ వరకు పాలతో గనక తీసుకుంటే పిల్లల ఎదుగుదలలు అలాగే పటుత్వం అంటే శారీరక పటుత్వం కూడా బాగా పెరుగుతుందండి. పిల్లల్లో చాలా యాక్టివ్గా తయారవుతారు. అంతేకాకుండా పెద్దవాళ్ళలో ఈ కీళ్ళ నొప్పులు అలాగే జాయింట్ పెయిన్స్ ఇలాంటివి అన్నీ తగ్గిపోయి వారు సహజంగా తిరగటానికి ఇది ఎంతో ఉపయోగపడుతుందండి. మనం బయట దొరికే ఈ పొడులను కొని వాటి వలన ఇబ్బందులు పడే కంటే ఇలా ప్రకృతి మనకి ఇచ్చిన విధంగా సహజసిద్ధంగా మనం ఇంట్లో రూపాయి ఖర్చు లేకుండా తయారు చేసుకుని దీనిని వాడుకున్నట్టయితే మనం అనేక రోగాల నుండి బయటపడతామండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ సలహాలు సూచనలు కామెంట్లో చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఏదైనా ఆరోగ్యపరంగా సమస్య ఉంటే అది కామెంట్ రూపంలో పెట్టండి. దానిని గురించి నేను పూర్తి వీడియో మీకు పెట్టగలుగుతానండి, అంటే మీకు అర్థమయ్యే విధంగా.